హాయ్ అందరికీ. ప్రెగ్నెన్సీలో రక్తం తక్కువగా ఉంటే ప్రమాదమా? అసలు రక్తం శాతం ఎంత ఉండాలి? ఇప్పుడు చూద్దాం. ప్రెగ్నెన్సీలో పన్నెండు గ్రాముల రక్తం శాతం ఉండాలి. మదర్కి మంత్స్ పెరిగే కొద్దీ న్యూట్రిషన్ డిమాండ్ పెరగడం వల్ల మరియు బ్లడ్ వాల్యూమ్ పెరగడం వల్ల, బేబీకి బ్లడ్ సప్లై అవ్వడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. టెన్ కన్నా తక్కువగా ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ప్రెగ్నెన్సీలో రోజుకి ఒక iron and folic acid tablet వేసుకోవడం చాలా ముఖ్యం. మంత్స్ పెరిగే కొద్దీ మదర్కి న్యూట్రిషన్ అలాగే ఐరన్ డిమాండ్ పెరగడం వల్ల రక్తహీనత వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రక్తహీనత రాకుండా ఉండాలంటే రోజుకు ఒక iron and folic acid tablet వేసుకోవాలి. అసలు రక్తహీనత లక్షణాలు ఏమిటి? కాళ్ళు తిమ్మిర్లు, చేతులు తిమ్మిర్లు, ముఖం ఉబ్బరం, కొంచెం పనిచేసిన అలసట, ఆవేశం, కాళ్ళు వాపులు ఇలాంటివి ఉంటాయి. రక్తహీనత ఉంటే అసలు ఏం చేయాలి? Protein rich food, iron rich food తీసుకోవాలి. ఐరన్ రిచ్ ఫుడ్ అంటే పాలకూర, తోటకూర, మునగాకు, గుడ్డు, నీచు పదార్థాలు అవన్నీ తీసుకోవడం వల్ల మనకి ఐరన్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అసలు ఐరన్ లెవెల్స్ తక్కువ అంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉంటే ఏంటి? ఏడు శాతం కన్నా తక్కువగా ఉంటే తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం. బిడ్డలో ఎదుగుదల ఉండదు. అలాగే ఎర్లీ మంత్స్లో డెలివరీ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Thank you.